హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి mixed biryani. మనం బిర్యానీని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామండి. కానీ ఓసారి పద్ధతిలో mixed biryani ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మనం బిర్యానీని ఈ పద్ధతిలో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనం బయట తినే రెస్టారెంట్లో తినే ఫీలింగ్ వస్తుందండి మనకి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఓసారి పద్ధతిలో ట్రై చేయండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక అరకిలో పచ్చి రొయ్యల్ని శుభ్రం చేసి తీసుకోవాలండి. రొయ్యల్ని శుభ్రం చేసిన తర్వాత రొయ్యల పైన నరంలాగా ఉంటుంది చూసారా, దాన్ని కూడా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, ఫుల్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక చెక్క నిమ్మరసాన్ని వేసి శుభ్రంగా కలిపేసేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసి శుభ్రంగా కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచేసేయండి. రొయ్యల్ని కలిపి పక్కన ఉంచిన తర్వాత ఒక అర కేజీ చికెన్ తీసుకోవాలండి. చికెన్ను పెద్ద పీసెస్ అయితేనే బాగుంటాయి ఈ బిర్యానీకి. చికెన్ శుభ్రం చేసి శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, half tablespoon salt, half tablespoon garam masala, 2 tablespoons పెరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, కాస్త పుదీనాను వేసి బాగా కలిపేసేయండి. చికెన్ని మ్యారినేట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవరు అలా ఉంచేసేయండి. అరకిలో చికెన్, అరకిలో రొయ్యల్ని తీసుకున్నాను. మనం బిర్యానీగా ప్రిపేర్ చేసుకున్నప్పుడు అరకిలో రైస్తోనూ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ముప్పావు కేజీ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేజీ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అరకిలో రొయ్యలు, అరకిలో చికెన్ అక్కడికి కేజీ అయింది కాబట్టి మనం కేజీ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక వడలపాటి పాత్రలో నెయ్యిని నూనెని రెండింటిని వేసి 5 యాలకులు, 5 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, 2 అనాసపూలు, 3 మరాఠీ మొగ్గలు, చిన్న చెక్క దాల్చిన చెక్క, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేయించండి. బిర్యానీలోకి నెయ్యి నూనె రెండు బాగుంటాయండి. నూనె నెయ్యి కాస్త ఎక్కువగానే పడతాయి బిర్యానీలోకి, అప్పుడే మనకి బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. మసాలాలు వేయించిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసిన రొయ్యల్ని వేసి ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. రొయ్యలు మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ను కూడా వేసి రెండు బాగా కలిసే విధంగా వేయించి మగ్గనివ్వండి.
దీనిలో కట్ చేసిన 5 పచ్చిమిర్చిని కూడా వేసి వేయించండి. చికెన్లో నుండి వాటర్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు చికెన్ని రొయ్యల్ని రెండింటిని ఉడికించండి. చికెన్ రొయ్యల నుండి వాటర్ బాగా దగ్గరికి అయిపోయి ఆయిల్ పైకి రిలీజ్ అయిన తర్వాత 3/4 కేజీ రైస్ను శుభ్రంగా కడిగి ఈ మిశ్రమంలో వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. వేసిన తర్వాత బాగా అవన్నీ మిశ్రమంలో బాగా మగ్గి 10 నిమిషాల తర్వాత మనం మెజర్మెంట్కి గ్లాసు కానీ కప్పు కానీ దేంతో అయితే మనం రైస్ని కొలిచామో దాంతో వాటర్ని వేసి కాస్త పుదీనాను, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి ఉడికించండి. ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ మనకు తెలిసిందే కదండి. నేనైతే మామూలు రైస్తోనే చేస్తున్నాను, బాస్మతి అయితే కాదు. కాస్త కొత్తిమీర తురుము, కాస్త పుదీనాను వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు తక్కువ అనిపిస్తే వెయ్యండి. బిర్యానీ చప్పగా ఉంటే బాగోదు, సమానంగా ఉప్పు ఉంటేనే బాగుంటుంది. అంతేనండి, మా ఇంట్లో mixed biryani అయితే రెడీ. చాలా సింపుల్ అండి, సింపుల్గా టేస్టీగా బ్యాచిలర్స్ కూడా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఓసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. అస్తమాటికి చేసిందే చేయకుండా ఒక్కొక్కసారి ఈ విధంగా కూడా చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఈ బిర్యానీలో ఉడికించిన మటన్ కూడా వేసి బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.